నమస్తే అండి, నా పేరు సంతోషిని. నేను సంగారెడ్డి డార్క్ రూమ్ మెడిటేషన్లో 4 మంత్స్ నుంచి కూడా ఆర్గనైజ్ చేస్తున్నాను. అలాగే మెడిటేషన్ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఈ ఫోర్త్ డార్క్ రూమ్ మెడిటేషన్లో ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ నేను పొందాను. ఆ సార్ నుంచి కొన్ని వేవ్స్ వచ్చి నా లోపల నుంచి ఎన్నో అన్వాంటెడ్ థింగ్స్, కర్మలన్నీ, ఎన్నో జన్మల కర్మలు క్లీన్ అయిన ఎక్స్పీరియన్స్ నేను పొందిన. గురువు దైవంకి బియాండ్గా నిజరూప దర్శనం నేను ఈరోజు పొందిన. ఇంకా ఒకటే ఆ రూపం చూసిన తర్వాత నా ఎమోషన్ ఇట్లా ఆనందంతోనే ఆనంద బాష్పాలు అని అంటారు కదా, ఆ విధంగా బయటికి వచ్చేసి బాగా ఏడ్చేసిన నేను. ఏడ్చేసి ఆ నిజరూప దర్శనం యొక్క పాదాలు ఇట్లా పట్టుకొని అసలు ఎంత ఏడ్చేస్తున్నానంటే ఇట్లా ఒక నా జన్మలు ఎన్నో జన్మలు పావనమైపోయినాయి, నా జన్మ ధన్యమైపోయింది అనే ఆ ఫీల్ ఆ ఏడుపులో వచ్చేస్తుంది. ఇట్లా ఉబికి ఉబికి వచ్చేస్తుంది. అట్లనే పట్టుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే కూడా ఫస్ట్ ఆనందంగా వచ్చినాయి. తర్వాత కొన్ని కంపాషనెట్ అంటే నాకు నా మెమొరీలో ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తొస్తున్నారు. గుర్తొస్తుంటే నేను ఆ ఏడుస్తుంటేనే ఎక్స్క్యూజ్ చేసేస్తున్నాను వాళ్ళని. ఎక్స్క్యూజ్ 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 అని చేస్తున్నా, ఇంకా అది ముందు ముందుకు అట్లా వెళ్ళిపోతున్నది. ఆ నిజరూప దర్శనం, ప్రబోధ్ సార్ యొక్క నిజరూప దర్శనం వర్ణనాతీతము. నాకు అప్పుడు గుర్తొచ్చింది ఏంటి అని అంటే, రామకృష్ణ పరమహంస ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా కూడా కాళీమాత దర్శనం ఇచ్చి ఒక తన్మయత స్థితిలో వెళ్తూ ఉండేవాడు. ఇన్ని రోజుల వరకు నేను కూడా అదే తన్మయత స్థితిలో ధ్యానం చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడైతే తోతాపురి వచ్చి ఇంకా తన్మయత స్థితిలో ఇంకా కైవల్యం పొందలేవా, మళ్ళీ ధ్యానం చేయి కైవల్యం పొందు అని చెప్పి ధ్యానం చేయించిన తర్వాత కాళీమాత యొక్క నిజరూప దర్శనం రామకృష్ణ పరమహంస ఏ విధంగా అయితే నేను పొందిండో అదే విధంగా ఈరోజు నేను మార్నింగ్ ప్రబోధ్ సార్ యొక్క నిజరూప దర్శనం చేసుకున్న నా జన్మలు, నా పూర్వీకుల జన్మలు, నా ఫ్యామిలీ యొక్క జన్మలు అందరివి ధన్యమైపోయినాయి. So thank you, thank you so much Prabodh sir.